పని అవ్వడం కావాలి నాకు, చెప్పడం కాదు. చెప్పడం నేను వంద సార్లు చెప్పాను. ట్రాక్టర్ రోడ్డు పెట్టుకుంటే ఆ ట్రాక్టర్ మీద వేసేస్తే వీళ్ళు ఆ ట్రాక్టర్ వెళ్ళిపోద్ది డైరెక్ట్గా. ఇప్పుడు గోతులు ఉందనుకో బ్యాక్ చేసేసుకుంటాడు, అక్కడికి వెళ్ళిపోద్ది, అక్కడికి వెళ్ళిపోద్ది. నువ్వు అలాగే వెళ్ళకుండా దీన్నే చేయాలంటే పని అవ్వడం కావాలి నాకు, చెప్పడం కాదు. చెప్పడం నేను వంద సార్లు చెప్పాను. ఏదైనా మీకు పని చెప్పానంటే పని కావాలి. ఇప్పుడు మీకు వచ్చాం, ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఇప్పుడు మొదలు పెట్టారు, ఈ రోజు మొదలు పెట్టారు, తప్పు కదా. నేను ప్రతిరోజు రావాలి మీ పని చేయించాలంటే. ఇప్పుడు నేను వచ్చాను, ఇప్పుడు జేసీబీ తీసుకొచ్చి పని మొదలెట్టారు. ఇలా ఎన్ని రోజులు అని చేస్తారు ప్రతిరోజు నేను వస్తేనే? లేదు, నేను ఇప్పుడు కృష్ణ బర్రెల గ్రౌండ్ దగ్గర ఉన్నా, ఈ వీళ్ళు ఎంత అన్యాయం చూడండి. ఈ రోజు జేసీబీ పెట్టి ఇప్పుడు చదవడం మొదలెట్టాడు. ట్రాక్టర్ లేదు, ఏమీ లేదు ఇక్కడ. నువ్వు రెండు రోజులు నాకు ఈవేళ రేపట్లో క్లోజ్ అయిపోవాలి. నువ్వు పనులు యుద్ధ ప్రాతిపదిక మీద చేయించుకోవాలి. మీరు ఇక్కడ ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్? నీట్గా చేయాలి తప్ప ఏదో నరికేసి వెళ్తే ఎలాగ మళ్ళీ దీని వంక చూసినట్టు లేదు. ఏమ్మా మరేంటి తీయించడం కాదు, నేను చెప్తే తీయించడం ఏంటి?